By the grand old book, the grand old book, you'll find the words of comfort wherever you may look. In sorrow or in pain, its promises are plain. So keep on believing in the grand old book. ఆ శ్రేష్టంబ గ్రంథములో ఎచ్చోట చూచినా ఆదరణయున్నది, సుఖ దుఃఖములో వాగ్దానమున్నది, విశ్వాసముంచి ధ్యానించుడి.
సువార్త కూడా సేవ. సేవకులను బోధకులను యాజకులు కంబైన్ చేస్తారు, సపరేట్ ఇది. సువార్త సేవకులం. ప్రతి ఒక్కరికి సువార్తను గురించిన భారం ఉండాలి. రక్షించబడిన నీవు నీ రక్షకుని మహిమను వెల్లడి చేసే బాధ్యత నా మీద ఉంది. అందుకే సువార్త వ్యాపకము నిమిత్తం పై వచనం చదివితే ఇంకో మాట ఉంది, చదవండి ఇరవై వచనం కూడా.
మీ క్షేమ విషయమై నిజంగా చింతించువాడు అటువంటి వాడు ఎవడు నా యొద్ద లేడు.
ఆ, ఆ.
అందరూ తమ సొంత కార్యమే చూచుతున్నారు.
అందరూ సొంత పనులే. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, ఏం పనులు? ఆ, షాపింగ్. అవ్వ కూడా షాపింగ్ చేసే పోయింది. షాపింగ్ చేసి ఏం చేస్తారండి మీరు? ఏం చూస్తారు షాపింగ్లో? ఆ? చదవండి రోమా ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనం. రోమీయులకు రాసిన రోమా ఆ, ఆ వృక్షము ఆ,
ఆ వృక్షము ఆహారానికి మంచిదియు
ఏంది ఏందంట? మంచిది,
కన్నులకు అందమైన
అందమైంది, మంచిది. నువ్వు షాప్ లేకపోయి ఏం చూస్తావు? మంచిదే చూస్తావు. ఇంకా మంచిది, మంచిది.
వివేకమిచ్చి రమ్యమైన స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైన.
మళ్ళా చదవండి. ఆ, అందమైనది. ఏం చేస్తారు? షాపింగ్ పోయి మంచి చూసుకుంటారు, అందమైనవి చూసుకుంటారు, రమ్యమైనవి చూసుకుంటారు. అదేనా? ఆ? అదే రమ్యమైంది, మంచిది, అందమైంది, రమ్యమైంది. ఎప్పుడు చాలా మంచిది ఎప్పుడో ఇచ్చాడు దేవుడు మానవునికి. ఆది కాండం మొదటి అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు
దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అన్ని మంచియే.
అది చాలా మంచిదిగా ఉంటుంది.
మరి నీకు ఇదొక్కటి ఎంత అందమైంది? ఎందుకు మంచిది, రమ్యమైంది? లోకం చెడిపోవడానికి గల కారణం ఇదే. సొంత పనులే. సొంతం, సొంతమైంది, మంచిది, అందమైంది, రమ్యమైంది. ఆరో అధ్యాయం రెండో వచనం.
దేవుని కుమారులు కుమార్తెలు చక్కని వారని చూచి వారందరిలో తమ
ఆ, వీళ్ళేం చూసుకున్నారు? ఇంకా చక్కని వీళ్ళందరూ కలిసి చెడగొట్టింది. ఆరో అధ్యాయం రెండో చక్కని చూసి వీళ్ళందరూ శరీరులై చాలా మంచిది దేవుడు మానవునికి ఇస్తే. ఆరో అధ్యాయం పన్నెండో వచనం.
దేవుడు భూలోకమును చూసినప్పుడు అది చెడిపోయి ఉండెను.
ఎందుకు చెడిపోయిందండి? మంచిది, అందమైనది, రమ్యమైనది, చక్కని చూసుకొని చెడిపోయింది లోకం. అందరూ సొంత పనుల మీద ఉన్నారు. అరే ఎప్పుడో నీకు దేవుడు అంతా మంచిది ఇచ్చాడు. అందరూ సొంత కార్యములోనే చూసుకొందరు. ఇప్పుడు చదువు మళ్ళా.
అందరూ తమ సొంత కార్యములు చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు.
అసలు నిన్ను పెట్టింది ఎందుకు దేవుడు సంఘంలో? దేవుని పని చూడ్డానికి, ఆత్మీయంగా అనేకులను ప్రోత్సాహకరంగా ఉండడానికి. చదువు తర్వాత.
అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగ సేవ చేయును, అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేయును.
సువార్త సేవకు సొంత కుమారుడు పొలం లేకపోతే కూలి వాళ్ళు టైం చూసుకుంటారు, ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు నాకు కూలిస్తారని. సొంత వాడు ఏం చేస్తాడు? ఇంకా కొంత కష్టపడితే నా తండ్రి పొలం బాగుపడితే ఇంకానే బాగుపడతానేమో అని ప్రయాసపడతాడు. సువార్త కొరకు రక్షించబడిన నువ్వు ఇతరుల గురించిన భారం బాధ్యత నీ మీద లేదా? ఏం సేవ చేస్తున్నాం మనం? ఎవరికైనా ఒక పత్రిక ఇచ్చామా? ఎవరైనా ప్రభులో నడిపామా? ప్రభుని గురించిన ఆలోచన లేదే. ఇది మంచిది, ప్రభు కార్యం చే ప్రభు కార్యం చేయడం మంచిది. సమస్తం వ్యర్థం అన్న అన్న మోసం అన్ని వ్యర్థమని దేవుడు చెప్పాడు. వ్యర్థం కానిది ఒకటే, ప్రభునందు నీ ప్రయాస ఏం కాదు, వ్యర్థం కాదు. ప్రభు నిమిత్తం సేవ నిమిత్తం సేవ చేయి, అది వ్యర్థం కాదు. నువ్వు వ్యర్థమైనటి చూసుకో. మా వాళ్ళు కొంతమంది షాపింగ్ పది గంటలకు పోయినారు, రాత్రి పదికి వచ్చినారు, మధ్యాహ్నం భోజనం కూడా అక్కడే. మొత్తం అన్నీ తెచ్చి అబ్బా కష్టపడినామని అడిపినారు. మా పిల్లలు అవన్నీ చూసి ఏంది మా అవన్నీ అన్నీ అన్నీ అంత మురికి పిల్లకలు మాదిరి ఉన్నాయి అనింది. ఇంకా వాళ్ళమ్మ మూలకు పోయి ఏడ్సని కూర్చునింది. నీకు మంచిది పిల్లలకే మంచిది కాదు, నువ్వేం మంచి చూసుకుంటావు? మంచి పని చేయి, మంచి చేస్తాడు దేవుడు. మొట్టమొదట నన్ను ఎదుగురా, నీకు మంచిది ఏది కావాలో నేను ఇస్తా అంటే అది చెయ్యం, అదే ఎత్తుకుంటాం, అయ్యే ఎత్తుకుంటాం, అయ్యే చెడ్డయి తిరుక్కుంటాయి. పిల్లలకి అన్నీ మంచి రమ్యమైనటి అనుకుంటాడు, వాడు చివరికి చెడ్డవాడైపోతాడు. చూసుకోండి ఎక్కడైనా. ప్రభుని నేర్పియండి, వాక్యాన్ని నేర్పియండి, బట్టి పట్టియండి, ప్రభు కొరకు నేర్పియండి, ప్రభుని గురించి ధ్యానించేది నేర్పియండి, బాగుపడతారు పిల్లలు. అందరూ తమ సొంత కార్యములనే చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూసేవాళ్ళు లేరు. దేవుని గురించి ఆలోచించే మనుషుడే లేడు.
ఎప్పుడు ఈ సువార్త చేస్తావు నువ్వు? దేవుడే సువార్త చేశాడు. దేవుని సువార్త, దేవుడు సువార్త చెప్పాడండి. మనకు చెప్పడానికి ఏమి? గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనం. గల్తీ
దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను.
ఆ ఆ ఆ ఆ ఆ అబ్రహామునకు దేవుడు ముందుగా సువార్త ప్రకటించాడు. నీకు నాకంటే ముందు లోకానికి దేవుడు సువార్త చెప్పాడు. అబ్రహాముకు సువార్త చెప్పాడు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడో వచనం.
అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం
మరియు
పరలోక రాజ్యం సమీపించి ఉన్నది.
కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను.
అదే యేసు ప్రభు సువార్త, యేసు ప్రభే సువార్త ప్రకటించాడు. నువ్వు నేను ప్రకటించకూడదా? ఇప్పుడు ఎవరు ప్రకటించాలా? దేవుడు ప్రకటించాడు, క్రీస్తు ప్రభు ప్రకటించాడు. ఇప్పుడు ఎవరు ప్రకటించాలా? ఏమ్మా ఎవరు? మనమా? పరిశుద్ధాత్మ ద్వారా మనం ఆత్మలో తీవ్రత ఉంటే, ఆ భారం ఉంటే, ఆ ప్రేమ ఉంటే, దేవుడిని కలిగించింటే నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా చేస్తావు. అప్పుడు ఆత్మలు రక్షించబడతాయి. మన ఇష్టానుసారం మన ఇష్టాను ఇష్టానుసారంగా చేసిన సువార్థికులు కూడా చాలామంది ఉన్నారు. భక్తసింగ్ గారు కూడా ఆరంభంలో అటు చేశాడు. ఆత్మలు ఇవ్వాలా? పరిశుద్ధాత్మ ద్వారా పంపబడిన పరిశుద్ధాత్మ ద్వారా. చూడండి ఆ మాట, మొదటి పేతురు మొదటి అధ్యాయం పన్నెండవ వచనం. మొదటి పేతురు మొదటి అధ్యాయం,
పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన
పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ ద్వారా
మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకు ఇప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు గాని.
ఆ ఆ కాబట్టి ఇప్పుడు మనం పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడిన వారమై సువార్త సేవ చేయాలి.